అందరికీ నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమార్. నేను వృత్తిపరంగా అయితే న్యాయవాదినండి. మా గురువు గారు ప్రతాప్ గారు సాన్నిధ్యంలో నేను ఆయనతోటి ప్రాక్టీస్ చేసేటప్పుడు మీ ఆయన మీకు వ్యవసాయం మీద మక్కువ, నాకు వ్యవసాయం మీద మక్కువ, ఈ కోళ్ళు ఆవులు ఇవంటే ఇంట్రెస్ట్ తోటి మేము ఇక్కడ ముల్కలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లాలో మా ఫామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. స్టార్టింగ్లో మేము డైరీతో పాటుగా అప్పుడు ఒక 50 పిట్టలు, ఒక 5-6 పుంజులతో అయితే మేము బ్రీడింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఏమైంది, కాలక్రమేణా అప్పుడు నాటుకోళ్లకు డిమాండ్ అనేది తక్కువ ఉంటుండే. ఎప్పుడు 16 సంవత్సరాల క్రితం అప్పుడు నాటుకోడికి డిమాండ్ అనేది తక్కువ ఉంటుండే. రాను రాను ఎప్పుడైతే నాటుకోళ్లకు డిమాండ్ పెరిగిందో అప్పుడు మేమేం చేసినామో ఒక ఇంక్యుబేటర్ తీసుకోవడం జరిగింది. ఒక 600 గుడ్ల ఇంక్యుబేటర్ తీసుకొని మా దగ్గర నుంచి వచ్చేటువంటి గుడ్లని ఇంక్యుబేటర్లో పెట్టి పిల్లలు చేపించి వాటిని బ్రూడింగ్ చేసి ఆ విధంగా మేమైతే సేల్ చేయడం జరిగింది. దాని తర్వాత తర్వాత ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా చేసుకుంటా మా ఫామ్ని ఇప్పుడు మా దగ్గరకు వచ్చేసరికి నాటుకోడి బ్రీడర్లు సుమారుగా ఇప్పుడు ఒక 350 నుంచి 400 వరకు మన దగ్గర బ్రీడర్లు మెయింటైన్ చేయడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా ప్యూర్ నాటుకోడి. ఈ నాటుకోడిలో కూడా ఏంటంటే రెండు రకాల గ్రేడ్లు ఉంటాయి దీంట్లో. అంటే ఒకటేమో జాతి కోడి, పందెం కోళ్ళు అంటారు కదండి. ఈ జాతి కోడి కాంబినేషన్ ఒకటి, దాని తర్వాత నాటుకోడి మన తెలంగాణ నాటుకోడి, ఆంధ్ర నాటుకోడి ఈ కాంబినేషన్ పెట్టెలతోటి. దాని తర్వాత ఈ పుంజులు వచ్చేసరికి కూడా అన్ని పెద్ద వరుస పుంజులు, అంటే మినిమం డబల్ బాడీ ఒక 3 నుంచి 4 కిలోలు వెయిట్ పుట్టప్ అయ్యేటువంటి కోళ్ళు. ఆ డబల్ బాడీ ఉన్నటువంటి కోళ్ళని మనము పుంజులోని మనకి బ్రీడింగ్ సెక్షన్లో వేయడం జరిగిందండి. ఈ విధంగా మేము బ్రీడింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మా దగ్గర షెడ్ వచ్చేసరికి అండి ఇప్పుడు ఇది సుమారుగా ఒక 50 ఫీట్ల పొడుగు, ఒక 40 ఫీట్ల అడ్డం, అంటే సుమారుగా 2000 స్క్వేర్ ఫీట్ల షెడ్ ఉంటుంది. దీని మీద మంచిగా మేము సిమెంట్ రేకులు వేసి చేయడం జరిగింది బందోబస్తుగా. ఇంతకుముందు స్టార్టింగ్లో ఏంటంటే మేము ఒక గుడిసెలాగా వేసి స్టార్టింగ్లో చేసినాము. దాంట్లో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకు రాత్రి కాగానే ఈ జంగ బిల్లులు, ముంగీసలు, బయట ఊర కుక్కలు, వీటన్నిటితోటి ఏంటంటే మన పెట్టుబడి ఎప్పుడూ లాస్ అవుతూ ఉంటుండే. ఇప్పుడు తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది ఆలోచన మంచిదే, కానీ మనకున్న వసతిలో మనకున్న వాతావరణంలో మనం పెట్టిన పెట్టుబడిని కాపాడుకోవాలి. ఫస్ట్ ఇంపార్టెంట్ అది. మనం కాపాడుకోలేనప్పుడు ఏం చేయాలో దానికి సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేయాలి. ఇప్పుడు నా దగ్గర చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ చుట్టూతా మనకు మెయిన్ షెడ్డుకు చుట్టూతా ఈ ఫ్రీ రేంజ్లో బయట తిరగడానికి చెట్ల కింద అనుకూలంగా మనం షెడ్ చుట్టూతా ఫెన్సింగ్ వేయడం జరిగిందండి. ఈ ఫెన్సింగ్ వేసి దాని వెనుక కూడా చేపల జాలి వేసి, మీద కూడా ఎగిరిపోకోకుండా చేపల జాలి వేసి ఫుల్ టైట్ సెక్యూరిటీ చేసేసినాం. అంటే బర్డ్ మనకు లోపల షెడ్లో ఉంటుంది, షెడ్ తర్వాత నుంచి ఫ్రీ రేంజ్లో బయట తిరుగుతుంది. మొన్న ఎండాకాలం మొత్తంలో కూడా నా దగ్గర మోర్టాలిటీ అనేది చాలా తక్కువ, 1% మాత్రమే మోర్టాలిటీ అయింది. ఎందుకు? మనకి ఇక్కడ టెంపరేచర్ అనేది ఎప్పుడు కూడా బయట టెంపరేచర్ కన్నా 10 to 12 degrees తక్కువ ఉండే ఇక్కడ. అంటే అంత చిల్డ్గా ఉండే ఇక్కడ, అంత వాతావరణం చల్లగా ఉంది కాబట్టి కోడి అనేది అలసిపోకోకుండా పెరిగింది. గుడ్డు ప్రొడక్షన్ కూడా పెద్దగా తగ్గిపోలేదు, నాకు మంచిగానే వచ్చింది. ప్రతిరోజు మా దగ్గర నాటుకోళ్ళకు వచ్చేసరికి గుడ్లు మనకు ఒక 120 నుంచి 130 గుడ్ల వరకు మనకు కలెక్ట్ అవుతున్నాయి. ఈ కలెక్ట్ అయినటువంటి గుడ్లన్నిటి కూడా మనము ఒక 5 నుంచి 6 రోజుల వరకు స్టోర్ చేసుకొని దాంట్లో గ్రేడింగ్ చేసుకొని, అంటే చిన్నగా ఉన్న గుడ్లన్నీ మనము కన్జంప్షన్ అంటే ఫుడ్ కన్జంప్షన్ అంటే తినడానికి వాడుకొని, ఎవరికైనా కావాలంటే నాటుకోడి గుడ్లు హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అడుగుతూ ఉంటారు మాకు, వాళ్ళకి ఇచ్చి మంచి గుడ్లను మాత్రము మన దగ్గర ఇంక్యుబేటర్లో పెట్టడం జరుగుతుంది. ప్రతి 5 రోజులకు ఒకసారి పెట్టడం వల్ల మనకి ఏమవుతుంది, ప్రతి 5 రోజులకు ఒకసారి బ్యాచ్ వస్తూ ఉంటుంది. అంటే 21 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ రౌండ్, తర్వాత ప్రతి 5 డేస్కి ఒకసారి బ్యాచ్ వస్తుంది. మా దగ్గరకు ఎవరన్నా నాటుకోడి కావాలి అనుకునే వాళ్ళు, పిల్లలుగా పెంచాలి అనుకునే వాళ్ళు, కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు వచ్చి ఈ సలహాలు సూచనలు తీసుకుంటారు. అంటే షెడ్ నిర్వహణ ఎట్లుండాలి, మెయింటెనెన్స్ ఎట్లుండాలి, ఏం మందులు వాడాలి, జనరల్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయి. జనరల్గా ఏంటంటే ప్రాబ్లం మనిషికి వస్తుంది, జంతువులకు కూడా వస్తుంది. ఏ టైంలో ఏం ప్రాబ్లం వస్తుంది, దేన్ని ఎట్లా పెంచుకోవాలనేది ఒకసారి మనకు దాని మీద విషయ పరిజ్ఞానం పెరిగినప్పుడు మనం ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్గా ఫామ్ని రన్ చేయొచ్చు. జనరల్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయంటే ఎక్కువగా వానలో తడిసినప్పుడు వాటికి నిమోనియా అనేది వస్తుంది. నిమోనియా వచ్చినప్పుడు ఏమవుతుంది, జలుబులు, దగ్గులు, గురకలు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ ప్రాబ్లమ్ తగ్గించుకోవాలనేసరికి ఇంగ్లీష్ మెడిసిన్కి పోవాల్సి వస్తుంది. లేదు న్యాచురల్గా తగ్గించుకోవాలంటే అల్లం కానివ్వండి, వెల్లుల్లి కానివ్వండి, అలోవెరా కానివ్వండి, పసుపు, తర్వాత మనకు మిరియాలు, సొంటి ఇట్లాంటివన్నీ కూడా మనం మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని వాటర్లో కలుపుకొని న్యాచురల్గా కూడా ఇస్తే మనకు క్యూర్ అనేది జరుగుతుంది. అంటే మనం ఒక కోడిని మనం పెంచాలి అనుకున్నప్పుడు మనకు పెంచే ఉద్దేశము కమర్షియల్ ఆలోచనే కాదు, దాని మీద స్వతహాగా ఇంట్రెస్ట్ ఉండాలి. అంటే పర్సనల్గా మనం కేరింగ్ తీసుకోవాలి, దానికి ఏ టైంలో ఏం ఫీడింగ్ ఇవ్వాలి, ఏ టైంలో ఏం మెడికేషన్ ఇవ్వాలి అనేది మనకు ఒక పరిజ్ఞానము, ఇంట్రెస్ట్ అనేది ఉన్నప్పుడు తక్కువ పెట్టుబడితో మనము ఎట్లా నిర్వహణ చేయాలి. అంటే ఇప్పుడు నేనున్నాను, నా దగ్గర నేను నాటుకోళ్ళని ఎట్లా నిర్వహిస్తా, మా పేరెంట్స్ స్టాక్ను కూడా మార్నింగ్ టైం వీటికి ఒక టిఫిన్ పెడతాం. టిఫిన్ ఏం టిఫిన్ పెడతాము, మనకు రైసు, గోధుమలు, రాగులు, జొన్నలు, సజ్జలు, మక్క వీటన్నిటిని మనం రవ్వలాగా ఆడిచినవి అన్నీ రైస్లో కలిపి కుక్ చేసి ఒక పెద్ద బాండి నిండా వండుతా. రోజు ఒక 50 నుంచి 70 కిలోల బాండి వండుతా.
వండిన దాంట్లో ఒక కొద్ది పర్సెంట్ తీసుకొని దాంట్లో కొద్దిగా తౌడు కానివ్వండి, లేకపోతే మెడిసిన్ కానివ్వండి, ఆ ఫార్ములేషన్ అంతా కలిపేసి నా నాటుకోళ్ళకి వేస్తా మార్నింగ్ టిఫిన్ కింద. మార్నింగ్ టిఫిన్లో అది తినేస్తాయి. మధ్యాహ్నం లంచ్ కానివ్వండి, తర్వాత ఎప్పుడు ఆకలైనా కానీ రెగ్యులర్గా తినడానికి వీటికి ఎగ్ లేయింగ్కు సంబంధించినటువంటి ఫీడ్ అనేది సపరేట్గా ఉంటుంది. ఆ ఫీడ్ 24/7 వాటికి ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. వాటర్ కూడా 24/7 అవైలబుల్ ఉంటుంది. మనం ఇంకోటి ఏంటంటే medication prevention is better than cure అంటారు. అంటే ఎప్పుడు కూడా ఏదో రోగం వచ్చిన తర్వాత హాస్పిటల్ పోవడం కన్నా మన వాతావరణం మార్పులు వచ్చినప్పుడు, అంటే మనకు తెలుస్తుంది కదా సీజన్ చేంజ్, ఎండాకాలం నుంచి వానాకాలం, వానాకాలం నుంచి చలికాలం పోయేటప్పుడు ఆటోమేటిక్గా సీజనల్ వ్యాధులు మనకైతే ఎట్లా వస్తాయో కోళ్ళకు కూడా అదే విధంగా సీజనల్కి సంబంధించిన వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధి ఏం వ్యాధి, ముఖ్యంగా సిఆర్డి వస్తుంది. అంటే రెస్పిరేటరీ డిసీజ్ అంటారు దాన్ని. ఆ రెస్పిరేటరీ ట్రాక్ ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ అయిపోతుందో, అంటే వాటర్ పొల్యూషన్, అంటే కొత్త వాటర్ జమ కావడం వల్ల భూమిలో కూడా ఆ నీళ్లు మనము బోర్ ద్వారా తీసి వీటికి తాపుతాం కాబట్టి వీటికి వాటర్ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఆ వాటర్ ఇన్ఫెక్షన్ వల్ల ఏమవుతుంది, త్రోట్ ప్రాబ్లం వచ్చినప్పుడు తినడానికి తినవు, తినకపోయేసరికి ఏమవుతుంది, నీరసం. నీరసం కాగానే ఏం చేస్తుంది, కోడి అడ్డం పడుతుంది. అడ్డం పడంగానే నెక్స్ట్ ఏమవుతుంది, ఒక 500 కోళ్ళు ఉన్నప్పుడు ఒక కోడి అడ్డం పడితే మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి వచ్చి దాన్ని పొడుస్తూ ఉంటాయి. ఒక 2 రోజులు పొడిచినాయి అంటే మూడో రోజు దాని పేగులు అవన్నీ తినేస్తాయి, చచ్చిపోతుంది. అట్లా మోర్టాలిటీ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెస్పిరేటరీ ప్రాబ్లం రాకుండా ఏం చేయాలి ముందుగా అంటే మనం టైం టు టైం వాటికి మెడికేషన్, ఇంగ్లీష్ మెడిసిన్ కానివ్వండి, లేకపోతే న్యాచురల్ మెడిసిన్స్ కానివ్వండి. చాలామంది ఇప్పుడు ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా తయారు చేస్తున్నారు ఈ సిఆర్డికి. చాలా రెప్యూటెడ్ కంపెనీస్ వీళ్ళు ఉన్నారు. వాళ్ళ ప్రొడక్ట్ కానివ్వండి పర్సనల్గా వాడండి. వాడిన తర్వాత ఆటోమేటిక్గా మనకు ఆ సిఆర్డి అనేది కంట్రోల్ ఉంటుంది. అంటే రోగం వచ్చిన తర్వాత మందు వాడేదానికన్నా ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ప్రతి 15 రోజులకు ఒకసారి కానివ్వండి, 20 రోజులకు ఒకసారి కానివ్వండి, మనం మెడికేషన్ అనేది మన కోళ్ళకి ఇస్తే మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ రావు. అట్లా గురి కాకుండా చూసినప్పుడు మన దగ్గర మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది ఉండదు. పెంచడం అనేది 2 రకాలండి. ఒకటి ఏంటంటే మనం డైరెక్ట్ కోడి పిల్లలు తీసుకొని పోయి సాదుకొని అవి 3 నుంచి 4 నెలలు 5 నెలల వ్యవధిలో పెంచుకొని డైరెక్ట్ అమ్ముకోవడం ఒక రకమైనటువంటి విధానం. బ్రీడింగ్కి పోవాలన్నప్పుడు ఏమవుతుంది, మనకు మన అనుభవం పెరగాలి, దాన్ని పెంచే విధానం మారాలి. మూసపోత పద్ధతుల్లో కాకుండా కొద్దిగా టెక్నికల్గా పెంచాలి. పెంచినప్పుడు మాత్రమే బ్రీడింగ్లో సక్సెస్ అవుతారు. ఈ ప్యూర్ నాటుకోడి బ్రీడింగ్లో పెట్టి చాలామంది ఎత్తేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే బ్రీడింగ్ అనగానే న్యాచురల్ అనగానే వాళ్ళకు ఒక కాన్సెప్ట్ ఏమొస్తుంది, నేను కోడినే బతికిస్తా అంటారు. కోడిని బతికించినప్పుడు వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. ఇప్పుడు మన ఇంటి దగ్గర వెనకటి కాలంలో ఒక 10 కోళ్ళు ఉన్నాయంటే అవి పెరగడము చేయడం అనేది ఆ సిస్టమ్ వేరే. నువ్వు కమర్షియల్గా పోవాలి అనుకున్నప్పుడు నీ దగ్గర 50 నుంచి 100 బ్రీడర్లు ఉన్నప్పుడు నువ్వు ఒకదాన్ని కోడిని కూర్చోబెడతా, పిల్లలు లేపుతా, మట్టలోనే లేపుతా, అవే పిల్లలు తిరగాలి, అవే చేయాలి అన్నప్పుడు మన దగ్గర ప్రొడక్షన్ అనేది రాదు.
ప్రొడక్షన్ అనేది పడిపోతుంది. నాటుకోడి హ్యాబిట్ ఎట్లా ఉంటుంది, దాని బిహేవియర్ ఎట్లా ఉంటుంది? ఫస్ట్ గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన తర్వాత మళ్ళీ పొదగడానికి వస్తుంది. 21 రోజులు పొదుగుతుంది. పొదిగిన తర్వాత పిల్లలు తీస్తుంది. ఆ పిల్లల్ని వేసుకొని 3 నెలలు తిరుగుతుంది. 3 నెలల తర్వాత మళ్ళీ ఎడబాపిన తర్వాత మళ్ళీ ఒక నెల రోజులు గుడ్డుకు రావడానికి టైం పడుతుంది దానికి. అంటే యాన్యువల్గా వచ్చేసరికి మనకు 4 నుంచి 5 సార్లు మ్యాక్సిమం అది గుడ్లు పెట్టే టైము. ఈ 5 సార్లు ఎన్ని గుడ్లు పెడుతుంది మనకు? సుమారుగా ఒక 70 నుంచి 80 గుడ్లు మాత్రమే మనకు వస్తాయి. ఈ 80 గుడ్లలో మనకు పిల్లలు అయ్యేది ఎంత, మనకు అవుట్కమ్ ఎంత వస్తుంది, లాస్ట్ వరకు వచ్చేసరికి ఆ పిల్లలు పెరిగేది ఎన్ని, మన దగ్గర పెద్దగా అయ్యేవన్నీ, మనం అమ్ముకునేది ఎన్ని, మనం దాని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత. అంటే తక్కువ మొత్తంలో ఉన్నప్పుడు ఏం కాదు, ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు మనకు ఆ సిస్టమ్ అనేది వర్కౌట్ కాదు. అందుకని నేనేం చేసినాను, ఇంక్యుబేటర్ తెచ్చుకున్నాను. నా దగ్గర 3000 గుడ్ల ఇంక్యుబేటర్ ఉంది. నా దగ్గర నుంచి వచ్చేటువంటి పిల్లలు గుడ్లన్నింటినీ కూడా నేను ఇంక్యుబేటర్ చేసుకొని మనం దాని నుంచి వచ్చే ఒక బ్యాచ్ వైజ్గా వస్తాయి. అంటే ప్రతి 5 రోజులకు ఒకసారి వచ్చినటువంటి గుడ్లని నేను ఇంక్యుబేటర్ చేసడం వల్ల ఒక బ్యాచ్లో మనకు 200 నుంచి 300 పిల్లల వరకు వస్తాయి. 200-300 పిల్లలు ఇప్పుడు ఎవరైనా ఔత్సాహిక రైతులు కొత్తగా ఫార్మింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు, సార్ నాకు నాటుకోడి పిల్లలు కావాలి ప్యూర్ నాట్లు అంటే మన దగ్గర ఇస్తాం. ఈ విధంగా అయితే నేను నాటుకోడి ఫామ్ అనేది మెయింటైన్ చేస్తున్నాను. ఈ ప్యూర్ నాటుకోడి బ్రీడ్ అనేది మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టసాధ్యమైనటువంటి పని. ఇప్పుడు నేను అందరికి ఇచ్చే ఒక బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే అండి, ఎప్పుడు కూడా బ్రీడర్ ఫామ్ దగ్గరికి పోవాలి అనుకున్నప్పుడు రిస్క్ ఎక్కువ ఉంటుందండి, చాలా రిస్క్ ఉంటుంది. బ్రీడర్ ఫామ్ లాగా పోయేదానికన్నా మన దగ్గర ఒక మంచిగా, అంటే ఇప్పుడు నా దగ్గర కొనాలని ఏం లేదు, నాలాగా ఇంకెవరన్నా ఉన్నా కానీ వాళ్ళ బ్రీడింగ్ యూనిట్ చూసుకోండి. వాళ్ళ బ్రీడింగ్ యూనిట్ చూసి అవి కరెక్ట్గా ఉన్నాయి, మంచిగా అనిపించింది అన్నప్పుడు ఆ చిక్స్ మనకు ఒక బ్యాచ్ 200 కానివ్వండి 300 కానివ్వండి తీసుకొని మనం రెగ్యులర్గా వాటిని మెయింటైన్ చేసుకొని ఒక 4 నెలల వ్యవధి తర్వాత మనం మీట్కి అమ్ముకుంటే మనకు ప్రాఫిట్ వస్తుంది. అంటే మనకు ఒక 50,000 మనకు ఇన్వెస్ట్మెంట్ అయ్యిందంటే మనకు 1,00,000 రూపాయలు వస్తాయి. ఒక 50,000 ఇన్వెస్ట్మెంట్ పైన 50,000 వస్తాయి. దేంట్లో? నాటుకోళ్ళల్లో. నేను చెప్పేది మన ప్యూర్ నాటుకోళ్ళ గురించి చెప్తున్నా. ఈ విధంగా మనమైతే రెగ్యులర్గా ఇంటర్వెల్స్లో అంటే ప్రతి నెల ఒక బ్యాచ్ వేసుకుంటున్నప్పుడు మనకు ఒక 4 నెలల వ్యవధి తర్వాత ప్రతి నెల మనకు పిల్లలు అనేది ఉత్పత్తి అనేది జరుగుతుంది. అట్లా జరిగినప్పుడు ఏమవుతుంది, ఆ పెద్దగా అయిన బ్యాచ్ని ప్రతి నెల అమ్ముకుంటాం. అంటే ప్రతి నెల 200 నుంచి 300 కోళ్ళు నాటుకోళ్ళు అమ్ముకున్నప్పుడు నాటుకోళ్ళకి ఎంత ఉంది బయట మార్కెట్లో? 400 రూపాయలు ఉంది. నేను చెప్పేది ప్యూర్ నాటుకోడి గురించి చెప్తున్నా. నాటుకోడిలో 2 రకాలు, సోనాలి ఉంటుంది ఒకటి నాటుకోడి, మనకు ఊరు నాటుకోడి ఉంటుంది. నేను ఊరు నాటు గురించి చెప్తున్నా. ఈ 400 రూపాయలలాగా అమ్ముకున్నా కానీ మనకు ప్రాఫిట్ అనేది మంచిగా ఉంటుంది. 200 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ తీసేయండి, 200 రూపాయల ప్రాఫిట్ అనేది ఉంటుంది.